ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగుగాక. రాకడకు సూచనలు తొమ్మిది భాగాలు మనం ధ్యానం చేసుకున్నాం. పదవ భాగమును మనం సమీపిద్దాం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో ఆయన రాకడను గూర్చిన సూచనలు మాట్లాడుకుంటూ వచ్చాడు. అలాగనే మా ప్రకటన గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో ఏడో ముద్ర విప్పినప్పుడు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దము అని వ్రాయబడి ఉన్నది. ఈ రాకడ మొత్తం మూడు రాకడలను మనం చెప్పుకున్నాం కదా. మొదటి రాకడ యేసుక్రీస్తు రక్తం చిందించడానికి వచ్చాడు. రెండవ రాకడ ఎవరి కొరకైతే రక్తం చిందించాడో వారిని కొనిపోవటానికి. మూడో రాకడ ఎవరి కొరకైతే ఎవరినైతే కొనిపోయాడో వారి నిమిత్తం వారిని తీసుకొని ఆయన పరిశుద్ధులను వెంట పెట్టుకొని వస్తాడని యూదా పత్రికలో వ్రాయబడి ఉన్నది. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించాలి. రెండవ రాకడ రాకడ రెండవ రాకడ అర్థం కావాలంటే మొదటి రాకడ అర్థం కావాలి. మొదటి రాకడ ఎక్కడి నుంచి ప్రారంభించబడింది అంటే ఏదేను నుంచి ప్రారంభించబడింది. స్త్రీ సంతానం ద్వారా వస్తానని వాగ్దానం చేశాడు. ఆది కాండం మూడు అధ్యాయం మూడో అధ్యాయం పదిహేనో వచనం. కాబట్టి ఆయన స్త్రీ సంతానం ద్వారా వాగ్దానం చే చేశాడు కాబట్టి ఆ స్త్రీ సంతానమే ప్రభు యేసుక్రీస్తు. అక్కడి నుంచి ప్రభు యొక్క రాకడ, మొదటి రాకడ ప్రారంభించబడింది. అక్కడి నుంచి ఆయన యొక్క జర్నీ స్టార్ట్ అయింది. ఇప్పుడు మీరు ఒక ట్రైన్లో ప్రయాణం చేస్తున్నారు అనుకోండి, విజయవాడ విజయవాడలో ప్రయాణం స్టార్ట్ చేశారు. ఇక్కడ జంక్షన్ ఇది, ఇక్కడ స్టార్ట్ చేశారు. ఇక్కడ నుండి హైదరాబాద్ వెళ్ళటానికి మధ్యలో కొన్ని కొన్ని జంక్షన్లు ఉన్నాయి. విజయవాడ దాటగానే కొండపల్లి, ఆ తర్వాత చిన్న ఖమ్మం, అట్లా కొన్ని కొన్ని విషయాలు, వరంగల్ మెయిన్ మెయిన్ స్టేజ్ గురించి చెప్తున్నా. ఆ తర్వాత చివరన ఆయన ఇంకొక స్టేజ్ ఉంటుంది, అది దాటగానే హైదరాబాద్ వస్తుంది, సికింద్రాబాద్ వస్తుంది. అలాగనే ప్రభు యొక్క మొదటి రాకడ ఏదేనులో ప్రారంభించబడింది. అక్కడి నుంచి ఒక్కొక్క ప్రవక్త రంగం మీదకి రావటం ద్వారా ఒక్కొక్క జంక్షన్ ప్రారంభించబడింది. ప్రవక్తలు అంటే ఎవరో కాదు, ప్రవక్త అంటే నాలుగు అర్థాలు చెప్తున్నాను వినండి. ప్రవక్త అంటే దేవుని యొక్క నేత్రమై ఉన్నాడు. రెండోది, ప్రవక్త అంటే దేవుని యొక్క నోరు. మూడోది, ప్రవక్త అంటే దేవుని మనసులో ఉన్న మాటను తీసుకుని ప్రజలకు అందించేవాడు. నాలుగు, ప్రవక్త అంటే a prophet is nothing but the word. ప్రవక్త అంటే ఆ గడికి పంపించబడిన వాక్యమై ఉన్నాడు. ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడుకుంటూ వచ్చేవాడు. ఆమోసు మూడు ఏళ్ళు వ్రాయబడింది, తన సేవకులైన ప్రవక్తలకు తాను సంకల్పించిన దానిని ఆయన తెలియజేయకుండా ప్రభుని యెహోవా ఏమీ చేయడు. దేవుని సంకల్పం తెలియజేయాలంటే అబ్రాహాముతో అన్నాడు, నేను చేయబో కార్యం అబ్రాహామునకు దాచెదను అన్నాడు. ఎందుకంటే అబ్రాహాము ప్రవక్త కాబట్టి దేవుని సంకల్పం, దేవుని ప్రణాళిక, దేవుని చిత్తం అనేది ప్రవక్తల ద్వారా మాట్లాడుకుంటూ తెలియజేసేవాడు. కాబట్టి కంప్లీట్గా ఒక ప్రవక్త రంగం మీదకి వచ్చినప్పుడు ఆ ప్రభు యొక్క రాకడ కొంచెం సమీపించిందని అర్థం. మోషే రంగం మీదకి వచ్చాడు.
ఒక జంక్షన్ ప్రారంభించబడింది, ఒక రా కొంచెం రాకడ సమీపించింది. తర్వాత యెహోషువ వచ్చాడు. తర్వాత ప్రవక్తలు, సమూయేలు ప్రవక్తలు, అనేక మంది ప్రవక్తలు వచ్చారు. ఒక్కొక్క ప్రవక్త రంగం మీదకి రావడం ద్వారా ప్రభు యొక్క రాకడ సమీపిస్తుందని అర్థం. చివరి జంక్షన్ ఎవరంటే బాప్తిస్మిచ్చి యోహాను. బాప్తిస్మిచ్చి యోహాను వచ్చాడంటే ఇక గమ్యం వచ్చినట్టే అని అర్థం, ప్రభు యొక్క రాకడ సమీపించిందని అర్థం. అందుకని గలతీ పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో పౌలు అన్నాడు, కాలము సంపూర్ణమైనప్పుడు ఆయన స్త్రీ యందు పుట్టి అని ఉంటుంది. అంటే ఆ ఆదాము నుండి, ఏదేను తోట నుండి యేసుక్రీస్తు భూమి మీదకి రావడానికి మొత్తం నాలుగు వేల సంవత్సరాల చరిత్ర. ఆదాము నుండి నోవాహు వరకు రెండు వేల సంవత్సరాల చరిత్ర, నోవాహు నుండి యేసుక్రీస్తు భూమికి రావడం నాలుగు వేల సంవత్సరాల చరిత్ర. ఈ నాలుగు వేల సంవత్సరాల చరిత్రలో అనేక మొదటి రాకడ అనేక జంక్షన్లు దాటుకుంటూ వచ్చింది, అనేక మంది ప్రవక్తలను దాటుకుంటూ వచ్చాడు. చివరి జంక్షన్ బాప్తిస్మిచ్చి యోహాను. ఆయన వచ్చి ఏం చేశాడంటే ఆయన ఆ మొదటి రాకడకు ఒక ప్లాట్ఫామ్ సిద్ధపరిచాడు. యేసుక్రీస్తును పరిచయం చేయడానికి పంపించబడిన ప్రవక్త బాప్తిస్మిచ్చి యోహాను. అంత మునుపు ఆయన కంటే ముందు వచ్చిన ప్రవక్తలందరూ ఒక మెస్సయ్య రాబోతున్నాడు, ఒక మెస్సయ్య రాబోతున్నాడు అని ప్రవచించారు. ప్రవక్తలు వచ్చి రెండు పనులు చేయాలి. ఒకటి, దేవుడు వారికి ఇచ్చిన వాక్యాన్ని పట్టుకుని ప్రజలకు బోధించాలి, ఇశ్రాయేలులకు. రెండోది, రాబోతున్న మెస్సయ్యను గురించి ప్రవచించాలి. ఓ ప్రవక్త యేసుప్రభు ఎక్కడ పుట్టాడో ప్రవచించాడు. ఓ ప్రవక్త ఆయన ఏం తింటాడో ప్రవచించాడు. ఓ ప్రవక్త ఆయన ఏ విధంగా పెరుగుతాడో ప్రవచించాడు. ఓ ప్రవక్త ఆయన ఏ విధంగా అమ్మబడతాడో ప్రవచించాడు. ఓ ప్రవక్త ఏ విధంగా ఆయన గార్ధం మీద వస్తాడో ప్రవచించాడు. యెషయా భక్తులు అయితే యాభై మూడో అధ్యాయంలో ఆయన పుట్టుక, పెరుగుదల, సమా మరణము, సమాధి, పునరుద్ధరణ గురించి ప్రవచించారు. అంటే ఈ ప్రవక్తలందరి ప్రవచన నెరవేర్పే ప్రభు యేసుక్రీస్తు అయి ఉన్నాడు. యేసుక్రీస్తు ఎవరంటే ప్రవక్తల ప్రవచన సారం అని ప్రకటనలో రాయబడి ఉన్నది. అంటే యేసుక్రీస్తు రాక మునిపే ప్రవక్తలందరూ ఆయన గురించి ప్రవచించారు. వారందరూ ఏం ప్రవచించారంటే ఒక మెస్సయ్య రాబోతున్నాడు, ఒక మెస్సయ్య రాబోతున్నాడు, ఒక అభిషక్తుడు రాబోతున్నాడు, ఒక స్త్రీ సంతానం రాబోతున్నాడు. ఇట్లా వివిధ రీతుల్లో మర్మయుక్తంగా ఆ మొదటి రాకడ గురించి మాట్లాడుకుంటూ వచ్చారు. బట్ బాప్తిస్మిచ్చి యోహాను అయితే అందరిలాగా ఆయన రాబోతున్నాడు అని చెప్పడానికి రాలేదు. కానీ హీఈస్ here, ఆయన ఇక్కడే ఉన్నాడు, ఆయన వచ్చాడని చెప్పాడు బాప్తిస్మిచ్చి యోహాను. ఈ ప్రవక్తలందరూ ప్రవచించిన ప్రవచనానికి ఒక ప్లాట్ఫామ్ వేయటానికి ఆ ప్రభు యేసుక్రీస్తు ఆ మొదటి రాకడ ఇక్కడే జరిగింది. ఆ చివరి జంక్షన్ ఇదే. ప్రభు రాకడ జరిగింది, మొదటి రాకడ జరిగింది. ఆ మొదటి రాకడలో ప్రభుని దేవుడు మానవ గుడారం ధరించి కన్యమేరి గర్భందు శరీరధారిగా ఇమ్మానుయేలుగా ఆయన పుట్టి ఈ భూమి మీద ముప్పై సంవత్సరాలు ఆయన నడిచాడు. ఇదిగో ఈ ముప్పై సంవత్సరాల నుంచి తన పరిచయం ప్రారంభిస్తున్నాడు. ఇదిగో బాప్తిసం పొందడానికి వచ్చాడు ఆయన. లోక పాపం మోసుకొని పో దేవుని గొర్రెపిల్లని మొదటి రాకడను పరిచయం చేసిన వ్యక్తి ఎవరంటే బాప్తిస్మిచ్చి యోహాను. మొదటి రాకడ మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా రెండవ రాకడ అర్థమవుతుంది. అలాగనే రెండవ రాకడ కూడా, రాకడంటే మనం ఏమనుకుంటాం, సడన్గా ప్రభు మధ్య ఆకాశానికి వస్తాడు, అప్పుడు మనం బుర్రున పైకెత్తబడతాము, తర్వాత లోకానికి శ్రమలు అనుకుంటారు. అట్లా కాదు, కాదు, మీరు అనుకున్నట్టు కాదు. లేఖనాల ప్రకారమే కాలం సంపూర్ణమైనప్పుడు ఏ విధంగా మొదటి రాకడలో వచ్చాడో లేఖనాల ప్రకారం ఈ రెండు వేల సంవత్సరాల చరిత్ర దేవుడు అన్ని జనులకు ఇవ్వబడిన కాలం ఇది.
ఇప్పుడు కూడా కాలం సంపూర్ణం అవ్వాలి. అన్ని జనుల కాల అన్ని జనులకు దేవుడు నిర్ణయించిన కాలము సంపూర్ణం అవ్వాలి. అదే రోమీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో అంటాడు ఆయన, ఇశ్రాయేలుకు కొంత మటు గుడ్డితనం కలుగు చేయబడింది, ఎందుకంటే అన్ని జనుల కాలం సంపూర్ణమగు వరకు అని ఉంటుంది అక్కడ. అన్ని జనుల కాలము సంపూర్ణమవ్వాలి. అన్ని జనులకు దేవుడు నిర్ణయించిన కాలము ఈ రెండు వేల సంవత్సరాలు రెండు వేల సంవత్సరాలు. దానిని హోషేయ భక్తుడు అంటాడు. హోషేయ ఆరో అధ్యాయం రెండో వచనంలో, రెండు దినములైన తర్వాత ఆయన మనల్ని బ్రతికించును, మూడో దినం ఆయన సమకూర్ణ మనం బ్రతికినట్లు ఆయన మనల్ని స్థిరపరచును అంటుంది. రెండు దినాలు అనగా బైబిల్ పరిభాషలో రెండు వేల సంవత్సరాలు. ఈ రెండు వేల సంవత్సరాల వరకు యూదులు కొట్టబడ్డారు, యూదులు తరంబడ్డారు, ప్రపంచ దేశాల్లో చెల్లా చెదిరిపోయారు. ఆ కృప అన్ని జనులను మనకిచ్చాడు. ఈ రెండు వేల సంవత్సరాల ముగింపు అంటే అన్ని జనుల కాలం సంపూర్ణమైన తర్వాత మరలా దేవుడు యూదులకు అందించబోతున్నాడు. కాబట్టి ఈ అన్ని జనులకు ముగింపు కాలం ఒకటి ఉన్నది. ఈ అన్ని జనులకు దేవుడు ఇచ్చిన ఈ రెండు వేల సంవత్సరాల చరిత్రలో ఏడు సంఘకాలాలు ఉన్నాయి. ఆ ఏడు సంఘకాలలో దేవుడు ప్రతి కాలంలో దేవుడు ఒక దూతను పంపించాడు, ఒక వర్తమానికుని పంపించాడు. ఒక్కొక్క వర్తమానికుడు, మొదటి సంఘకాలంలో వర్తమానికుడు పౌలు. పౌలు దగ్గర నుంచి ఆ ప్రభు యొక్క రాకడ ప్రారంభించబడింది. అక్కడి నుంచి ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క కాలంలో ఎఫెసు సంఘకాలంలో, స్ముర్నా సంఘకాలంలో, పెర్గము సంఘకాలంలో, తుయతైర, సార్దీస్, ఫిలదెల్ఫియా, లవొదికయ సంఘాల్లో దేవుడు ఏ విధంగా తన వర్తమానాన్ని పంపించాడు, ఏ విధముగా ఆయన రాకడను కూర్చిన విషయాలు ఉన్నాయి ఉంటాయని ఆయన వర్తమాన రూపంలో మాట్లాడుకుంటూ వచ్చాడు ఆత్మ సంబంధంగా. అయితే మన లవొదికయ సంఘానికి ముందున్న కాలం ఏమన్నారంటే ఫిలదెల్ఫియా సంఘ కాలం అన్నారు. ఫిలదెల్ఫియా అంటే సహోదర ప్రేమ. ఫిలదెల్ఫియా కాలం ఏంటంటే మనకు ముందున్న కాలం అది. అది మిషనరీల కాలము. చరిత్రలో మిషనరీలుగా అనేక మంది దేవుని పిల్లలు వెళ్ళి పరిచర్య చేశారు. డిఎల్ మూడి కానీ, ఎంతోమంది, విలియం కేరీ కానీ, రెడ్ ఇండియన్స్ మధ్య కానీ, సౌత్ ఆఫ్రికా దగ్గర కానీ అనేక మంది మిషనరీలుగా వెళ్ళి వాళ్ళ ప్రాణాలు సమర్పించి వాళ్ళు పరిచర్య ఫలాన్ని పొందుకున్నారు. అది మనకు ముందున్న కాలము ఫిలదెల్ఫియా కాలము. ఇప్పుడు మనం చివరి కాలానికి వచ్చాం. లవొదికయ సంకాలం అంటే అన్ని జనులకు ముగించబడిన కాలము. ఈ కాలంలోనే ప్రభు యొక్క రాకడ జరగాలి. మనమున్న కాలంలోనే ఏడో ముద్ర పరిపూర్ణంగా విప్పబడాలి. ఈ కాలంలోనే రాకడను గూర్చిన పరిపూర్ణమైన స్పష్టత విశ్వాసులు పొందుకోవాలి. ఈ కాలంలోనే ఆయన ఏ విధంగా దొంగలు వస్తాడనేది మీరు గుర్తించాలి. ఈ కాలంలో నువ్వు వెలుగులో ఉంటే అది నీకు స్పష్టంగా ఉంటుంది. రాకడను గూర్చిన సంగతులు ప్రభు మాటలు దీవించునుగాక. ఆమెన్. ఈ వాక్యము ఎవరికన్నా మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దయచేసి మీ శ్రేయోభిలాషులకు, మీ స్నేహితులకు, మీ బంధువులకు, విశ్వాసులకు దీన్ని షేర్ చేయండి. వారు కూడా ఆశీర్వదించబడతారు. అలాగనే మీకు ఎవరికైనా ప్రార్థన అవసరాలు ఉన్నట్లయితే, ఇంకా ఏదైనా వ్యక్తిగత విషయాలు మీరు సమస్యల్లో ఉన్నట్లయితే, ఏదైనా వాక్యం గురించి ఇంకా తెలుసుకోవాలన్న ఆశ, ఆకాంక్ష మీకు ఉన్నట్లయితే కింద ఇవ్వబడిన ఫోన్ నెంబర్ను దయచేసి మీరు సంప్రదించండి. God bless you all.